అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం సిట్ కార్యాలయం వద్ద కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్లు, హెరిటేజ్ సంస్థకి చెందినటువంటి కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్లని, ఇతర కాగితాలని తగలబెడుతూ అక్కడ ఉన్నటువంటి అధికారులు మీడియా సాక్షిగా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవటం జరిగింది. సాక్షాత్తు కొల్లి రఘురామరెడ్డి అధిపతిగా ఉన్నటువంటి సిట్ ఆ కార్యాలయం బయట కట్టలు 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 డాక్యుమెంట్స్ని బయటకు తీసుకొచ్చి తగలబెడుతూ మీడియా సాక్షిగా దొరికిపోయారు. ఇవాళ దానికి సంబంధించినటువంటి వీడియోలు ప్రపంచం మొత్తం కూడా చూస్తూ ఉన్నారు. పూర్తిగా ఆ వీడియోలన్నీ కూడా వైరల్ అవటం జరిగింది. ప్రపంచం మొత్తం నిర్ఘాంతపై చూస్తూ ఉన్నారు. సిట్ కార్యాలయం బయట ఫైళ్లు తగలబెట్టేటటువంటి కార్యక్రమం, వీళ్ళు సృష్టించినటువంటి తప్పుడు డాక్యుమెంట్స్, ఫేక్ డాక్యుమెంట్స్, తప్పుడు సాక్ష్యాలని ఏ విధంగా రూపుమాపుతూ ఉన్నారో, ఏ విధంగా వాటిని భూస్థాపితం చేస్తూ ఉన్నారో, ఏ విధంగా తగలబెడుతూ ఉన్నారో ఇవాళ ప్రపంచం మొత్తం చూసింది, మీడియా చూసింది. ఇవాళ ప్రపంచం మొత్తం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర డీజీపీని, అదేవిధంగా CID CID డిపార్ట్మెంట్ని, అదేవిధంగా సిట్ కార్యాలయాన్ని, వీళ్ళందరినీ కూడా, సిట్ అధికారులందరినీ కూడా ప్రశ్నిస్తూ ఉంటే, ఇందాకనే కొద్దిసేపటి క్రితం ఒక రిజైండర్, ఒక వివరణ విడుదల చేశారు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, Government of Andhra Pradesh economic offences wing crime investigation department వాళ్ళు ఇచ్చినటువంటి వివరణ. ఈ వివరణలో ఏం రాస్తారంటే వీళ్ళు, మేము సూటిగా ఉదయం నుంచి ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, ఎందుకు తగలబెట్టాల్సిన అవసరం వచ్చింది? హెరిటేజ్ సంస్థకి చెందినటువంటి కొన్ని డాక్యుమెంట్లు కానీ, లేదంటే మీరు తప్పుడు కేసులు పెట్టి ఏదైతే కొన్ని దొంగ పత్రాలు సృష్టించారో, ఫేక్ డాక్యుమెంట్ సృష్టించారో, గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకులపైన, సాక్షాత్తు మా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పైన, నారా లోకేష్ గారి పైన, మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి పైన, మా పార్టీకి చెందినటువంటి సీనియర్ నాయకులు మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు కానివ్వండి, కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, దార ధూళిపాల నరేంద్ర గారు కానివ్వండి, ఇట్లా అనేక మంది పైన తప్పుడు కేసులు పెట్టి ఏ విధంగా జైలు పాలు చేశారో ప్రపంచం మొత్తం చూసింది. ఆ రకంగా తప్పుడు కేసులు కేసులు కట్టడానికి, తప్పుడు కేసులు పెట్టడానికి చాలా రకాలైనటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ను కూడా సృష్టించింది ఫేక్ ప్రభుత్వం.
ఈ ఫేక్ ప్రభుత్వం కింద ఊడిగం చేస్తున్నటువంటి కొంతమంది అధికారులు ఈ తప్పుడు కేసులు సృష్టించడం వెనక ఉండి కొన్ని ఫేక్ డాక్యుమెంట్స్ని సృష్టించి మరీ తప్పుడు కేసులు పెట్టారు. అవన్నీ తప్పుడు కేసులు కాబట్టే న్యాయస్థానాలలో కూడా ఏవి కూడా నిలబడినటువంటి పరిస్థితి. రేపు ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం దిగిపోతుంది కాబట్టి, ప్రజల చేతిలో ఘోరమైనటువంటి ఓటమి పాలు కాబోతుంది కాబట్టి, రేపు అధికారంలోకి వచ్చేది tdp, జనసేన, భారతీయ జనతా పార్టీ యొక్క కోయిలేషన్ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ కాబట్టి ఆ ప్రభుత్వం రాగానే వీటిపైన విచారణ జరిగితే ఈ ఫేక్ డాక్యుమెంట్స్ అన్నీ బయటపడితే వీళ్ళ జీవితాలన్నీ తారుమారవుతాయి. కాబట్టి ఇవాళ సిట్ కార్యాలయంలో ఉన్నటువంటి కొల్లి రఘురామరెడ్డి కానీ, CID బాసులు కానీ, ఇవాళ పోలీసు ఉన్నతాధికారులు అందరూ కూడా వాళ్ళు సృష్టించినటువంటి ఈ తప్పుడు కార్యక్రమ డాక్యుమెంట్స్ని దహనం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ రకంగా ఇవాళ అడ్డంగా దొరికిపోయారు. దొరికిపోయి వీళ్ళు ఏం వివరణిస్తా ఉన్నారంటే చదివి వినిపిస్తా, ఇవాళ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి వీళ్ళు ఇచ్చినటువంటి వివరణ ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, ఏవైతే కాగితాలు ఉన్నాయో these are all photocopies of lakhs of pages that are being prepared. During the process, owing to the heating up of photocopier machines, papers getting stuck up, reduced level of ink. ఏం చెప్తా ఉన్నారంటే వీళ్ళు వీళ్ళంటండి కొన్ని కాగితాలంట జెరాక్స్ మెషిన్లు వేడెక్కి కొన్ని కాగితాలు ఇరుక్కుపోయినాయి అంట లోపల. కొన్ని కాగితాలు ఏమో జెరాక్స్ మెషిన్లో ఇంకు సరిగ్గా లేక కొన్ని కాగితాలు సరిగ్గా ప్రింట్అవుట్లు బయటికి రాలేదంట. కొన్ని కాగితాలు ఏమో ఫేడ్ అయిపోయినాయి అంట. వాటన్నిటిని తీసి వాళ్ళు తగలబెడతా ఉన్నారంట. ఇది నిజంగా ఎంత హాస్యాస్పదంగా ఉందండి. ఇవాళ మేము సూటిగా అడుగుతా ఉన్నాం ఈ CID అధికారుల్ని, సిట్ అధికారుల్ని, కేవలం హెరిటేజ్ సంస్థకి చెందినటువంటి కాగితాలు ఇరుక్కుపోతాయా? మీ జెరాక్స్ మెషిన్లలో హెరిటేజ్ సంస్థకి చెందినటువంటి కాగితాలు మాత్రమే ఇరుక్కుపోతాయా సార్? హెరిటేజ్ సంస్థకి చెందినటువంటి కాగితాలపైన మాత్రం ఉన్నటువంటి ఇంకే ఫేడ్ అయిపోతుందా? మీరు సృష్టించినటువంటి తప్పుడు డాక్యుమెంట్లు మాత్రమే ఇరుక్కుపోతాయా జెరాక్స్ మెషిన్లలో? ఎవడి చెవిలో పూలు పెడతా ఉన్నారు సార్ మీరు? ఇవాళ అడ్డంగా దొరికిపోయి దానిని కప్పిపుచ్చుకోవడానికి ఇటువంటి హాస్యాస్పదమైనటువంటి వివరణలు ఇస్తారా? ఒక్కసారి ఆలోచించండి రాష్ట్ర ప్రజలు కూడా. సిట్ కార్యాలయంలో అంటండి వేరే ఏ కాగితాలు ఇరుక్కుపోవంట, ప్రింటర్లలో కానీ జెరాక్స్ మెషిన్లలో కానీ వేరే ఇంకా ఏ కాగితాలు ఇరుక్కుపోవంట. కేవలం కేవలం అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి పైన, హెరిటేజ్ పైన, మా లోకేష్ బాబు గారి పైన, లేదంటే మా పార్టీ నాయకుల పైన పెట్టినటువంటి తప్పుడు కేసులకు సంబంధించినటువంటి కాగితాలు మాత్రమే ఇరుక్కుపోతాయి. ఏమన్నా కొద్దిగా అన్నా ఉండాలి మీకు కామన్ సెన్స్. ఇటువంటి రిజైండర్లు ఇస్తారా?
ఇవి చూసి ప్రజలందరూ కూడా నమ్మేసి గొర్రెల్లాగా తరలు తలూపుతారనుకున్నారా మీరు? ఈ వివరణను బట్టే అర్థమవుతా ఉంది మీ వాదన ఎంత, మీ వాదనలో ఎంత డొల్లతనం ఉందో, మీరు చెప్పేటటువంటి మాటల్లో ఎంత నిజం ఉందో ఈ రిజాయిండర్ కాపీ చూస్తేనే అర్థమవుతోంది సార్. మీరు చెప్పేటటువంటి వివరణ చూస్తేనే అర్థమవుతోంది మీరు చెప్పేదానిలో ఎంత వాస్తవం ఉందో, ఎంత నిజం ఉందో. కాబట్టి ఇవాళ ఈ వివరణ చూసిన తర్వాత ఇంకా బలంగా నమ్ముతున్నారు ఇవాళ ప్రజలందరూ. మేం కూడా బల్లగుద్ది చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఉదయం తగలబెట్టినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఉద్దేశపూర్వకంగా మీరు సృష్టించినటువంటి తప్పుడు డాక్యుమెంట్స్, ఫేక్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో, రేపు ప్రభుత్వం మారితే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు సృష్టించినటువంటి ఫేక్ డాక్యుమెంట్లన్నీ బయటపడితే మీ కెరియర్స్ మీ కెరియర్స్ ఎక్కడ తగలబడిపోతాయని చెప్పి ఇవాళ ముందు జాగ్రత్తగా వాటన్నిటినీ కూడా రూపుమాపే కార్యక్రమానికి తెరలేపారు. ఇది సుస్పష్టం. దీనిపైన ఖచ్చితంగా విచారణ జరగాలి. ఎలక్షన్ కమిషన్ కూడా మేము కోరుతూ ఉన్నాం. మరికొద్దిసేపట్లో ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళుతూ ఉన్నాం. చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారిని కోరుతాం. ఇవాళ సిట్ కార్యాలయం దగ్గర జరిగినటువంటి ఫైళ్ల దహనం ఏదైతే ఉందో దానిపైన ఖచ్చితంగా విచారణ జరగాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, మరీ ముఖ్యంగా సెక్రటేరియట్, సెక్రటేరియట్లో ఉన్నటువంటి ఫైళ్లకు కూడా భద్రత ఏది? సెక్రటేరియట్లో ఉన్నటువంటి ఫైళ్లన్నీ భద్రంగా ఉంటాయన్న గ్యారంటీ ఏంటి? ఇవాళ ఉదయం జరిగినటువంటి తంతు చూసిన తర్వాత ఖచ్చితంగా ఇవాళ సెక్రటేరియట్లో ఉన్నటువంటి అనేక కీలక డాక్యుమెంట్లను కూడా గత ఐదు సంవత్సరాల కాలంగా కొన్ని లక్షల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడినటువంటి ప్రభుత్వం, లిక్కర్లో ఒక లక్ష కోట్లు, ఇసుకలో యాభై వేల కోట్లు, మైనింగ్లో కానీ ఇట్లా ఏది తీసుకున్నా కూడా భారీగా అవినీతికి పాల్పడినటువంటి ప్రభుత్వం, దానికి సంబంధించినటువంటి ఫైళ్ళు ఏవైతే ఉన్నాయో, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఖచ్చితంగా మాయం చేసేటటువంటి పని ఇప్పటికే ప్రారంభించుంటారు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇవాళ ఉదయం జరిగినటువంటి సంఘటన చూసిన తర్వాత ఇమ్మీడియట్గా సెక్రటేరియట్ వద్ద కానీ అన్ని ప్రధాన ప్రభుత్వ కార్యాలయాల వద్ద కానీ భద్రతని పెంచాలి. సెక్రటేరియట్లో ఉన్నటువంటి ఫైళ్లకి ఈ రోజున భద్రత లేదు. అక్కడ ఉన్నటువంటి కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా మాయం చేసే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది.
దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఈ రోజున సిట్ కార్యాలయం బయట ఫైళ్లు దగ్ధం చేసినటువంటి కార్యక్రమం. కాబట్టి ఖచ్చితంగా సెక్రటేరియట్ అన్ని ప్ర ప్రభుత్వ ప్రధాన కార్యాలయాల వద్ద గట్టి నిఘా ఉంచాలి, భద్రత కల్పించాలి. ఎటువంటి ఫైళ్లు మాయం అవ్వకుండా, ఏ ఫైళ్లు కూడా కాలి బూడిదవ్వకుండా వాటిని కాపాడాల్సినటువంటి అవసరం కూడా ఇవాళ ఉంది. కాబట్టి ఈ అంశాలని కూడా ఇవాళ ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకువెళ్తున్నాం.
సార్ పట్టాభి సార్ పట్టాభి గారు, మీరు చెప్పినట్టు వాళ్ళు ఇచ్చిన వివరణ చూస్తే ప్రింట్ సరిగ్గా లేదు, కాలిపోయినాయి అని ఉన్నాయి, ఇరుక్కుపోయినాయి. అలాంటి పేపర్లు ఒకవేళ కాల్చాలనుకున్న బండిల్స్ కట్టి కాలుస్తారా?
ఇవాళ ఇందాక అదే చెప్పానండి, వీళ్ళు చేసినటువంటి తప్పుడు పని, ఆ తప్పుడు పనిని కప్పిపుచ్చుకోవటానికి మళ్ళీ దానికి ఒక తప్పుడు వివరణ. ఇవాళ ఒక్కసారి మనం ఈ ఫోటోలు కనుక చూసినట్లయితే కట్టలు కట్టున్నాయి, అంటే బండిల్స్ అన్నీ కూడా టై చేసి ఉన్నాయి. నిజంగా గనక జెరాక్స్ మెషిన్లో ఇరుక్కుపోయి ప్రింట్ సరిగ్గా రాకుండా జెరాక్స్ మెషిన్లో ఇరుక్కుపోయి చినిగిపోయిన కాగితాలని ఈ రకంగా కట్టలు కడతారండి, టై చేస్తారా? మనం ఫైలింగ్ ఎలా చేస్తాం అలా చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. ఇదిగోండి హెరిటేజ్ సంస్థ, హెరిటేజ్ సంస్థ పేరు కనపడుతూ ఉంది ఆ డాక్యుమెంట్స్ పైన.
ప్రింట్ ఫేడ్ ఎలా అయింది సార్?
ప్రింట్ ఫే ప్రింట్ చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. ఎక్కడా ప్రింట్ ఫేడ్ అయినటువంటి దాఖలాలు లేవు, శుభ్రంగా టై చేశారు. కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కడా కూడా ప్రింట్ ఫేడ్ అయిపోయో లేదంటే జెరాక్స్ మెషిన్లో ఇరుక్కుపోయో ఆ రకంగా ఉన్నటువంటి కాగితాలు కానే కాదు. ఇవాళ మా దగ్గర ఫోటోగ్రాఫిక్ ఎవిడెన్స్ ఉంది, వీడియోగ్రాఫిక్ ఎవిడెన్స్ ఉంది. ఇదంతా కూడా చేసినటువంటి తప్పుడు పని ఇవాళ బయటపడేసరికి దానిని కప్పిపుచ్చుకోవటానికి మాత్రమే ఇటువంటి మళ్ళీ ఇంకొక తప్పుడు వివరణ ఇస్తూ ఉన్నారు. దీన్ని ఎట్టి పరిస్థితిలో కూడా నమ్మే పరిస్థితి లేదు. వీళ్ళు చెప్పేటటువంటి వీళ్ళు చెప్పినటువంటి విషయాలకి అక్కడ కళ్ళెదురుగుండా కనపడుతున్నటువంటి వాస్తవాలకి పూర్తి వ్యత్యాసం ఉంది. అందుకనే ఇవాళ మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి ఇవాళ మా దగ్గర ఉన్నటువంటి ఈ వీడియోగ్రాఫిక్ ఎవిడెన్స్ని పెన్ డ్రైవ్లో పెట్టి అన్నీ కూడా అందించబోతున్నాం, ఫోటోగ్రాఫ్స్ అందించబోతున్నాం. ఈ రిజాయిండర్, ఈ హాస్యాస్పదమైనటువంటి రిజాయిండర్ కూడా ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ వారు చూస్తుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఎవరైతే ఇవాళ రకరకాల అబ్జర్వర్స్ కూడా వచ్చారు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ప్రత్యేకంగా పరిశీలకులను కూడా కేంద్ర ఎన్నికల సంఘం నియమించింది. అదేవిధంగా పోలీస్ వ్యవస్థకు సంబంధించి దీపక్ మిశ్రా అనే పేరుతో ఒక ప్రత్యేకమైనటువంటి అధికారి కూడా మన రాష్ట్రానికి రావటం జరిగింది. కాబట్టి అటువంటి అధికారుల నేతృత్వంలో ఇవాళ జరిగినటువంటి ఈ ఫైళ్ల దహనం ఏదైతే ఉందో దానిపైన లోతైనటువంటి ఎంక్వైరీ జరగాలని కూడా మేము ఎన్నికల సంఘాన్ని కోరతాం. అదేవిధంగా సిట్ అధికారులు, CID అధికారులు కూడా చెప్తూ ఉన్నాం, ఇటువంటి తప్పుడు పనులు చేసి ఇంకా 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 మీరు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, తప్పుడు పనులు ఉన్నాయో వాటికి మించి ఇంకా కూడా కూరుకుపోతున్నారు మీరు.
రేపు వీటన్నిటికీ జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా మీపైనే ఉంటుంది. కాబట్టి చేసినటువంటి తప్పులు చాలు. ఒక తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇంకా వంద తప్పులు చేస్తూ ఉన్నారు మీరు. మీ పద్ధతి మార్చుకోండి. రేపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవడిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎర్ర పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేరు, ఆ అధికారి చేసినటువంటి ప్రతి ఒక్క నేరాన్ని కూడా చాలా సీరియస్గా పరిగణలోకి తీసుకుంటామని తెలియజేస్తూ మరొకసారి రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. ఇవాళ కేవలం రెండు అంశాలు. ఒకటి, గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అది చంద్రబాబు నాయుడు గారి పైన కానీ లోకేష్ గారి పైన కానీ మిగతా సీనియర్ నాయకుల పైన ఏవైతే తప్పుడు కేసులు పెట్టి జైళ్ల పాలు చేశారో, కొన్ని ఫేక్ డాక్యుమెంట్స్ని సృష్టించి ఈ తప్పుడు కేసులు నడిపించారో వాటికి సంబంధించి కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా, ఇన్క్లూడింగ్ హెరిటేజ్, అది ఇన్నర్ రింగ్ రోడ్ కేసు కానివ్వండి, ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పి వీళ్ళు మోపినటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు కానీ, వీటన్నిటికి సంబంధించి కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ని వాళ్ళు తగలబెట్టారు. అదేవిధంగా రేపటి రోజున వీళ్ళు చేసినటువంటి అనేక అవినీతి కార్యక్రమాలకు సంబంధించి కూడా మనం పొరుగు రాష్ట్రంలో కూడా చూసాం, కొన్ని ఫైళ్ళు ఏ రకంగా మాయమైపోయాయి. కాబట్టి ఇటువంటి విద్యలన్నీ కూడా చాలా తొందరగా నేర్చుకుంటారు వీరు. అందుకనే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలన్నట్టు రేపు ఎలాగూ ఇంకొక నెల రోజుల్లో మోటాముల్లే సర్దుకుని వీళ్ళు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ కూడా కడిగేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం చూసాం కదండి, సాక్ష్యాలని రూపుమాపటంలో ఇవాళ వీళ్ళ విద్య, వీళ్ళలో ఉన్నటువంటి నేర్పరితనం బాబాయి గొడ్డల వేటు సందర్భంగా చూసాం కదా. బాబాయిని గొడ్డల పోటీకి గురి చేసి ఆ రోజున అక్కడ సాక్ష్యాలను ఏ విధంగా అయితే రూపుమాపారో, ఉన్నటువంటి రక్తపు మరకలన్నీ ఏ విధంగా కడిగేశారో, ఇవాళ వీళ్ళు చేసినటువంటి అవినీతి పాపాలన్నింటినీ కూడా కడిగేసే ప్రయత్నం జరుగుతూ ఉంది ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో. సాక్ష్యాలు రూపుమాపటంలో పిహెచ్డి తీసుకున్నాడు మన సైకో, తాడేపల్లి కొంపలో ఉన్నటువంటి సైకో. కాబట్టి ఆ రకంగా బాబాయి గొడ్డల వేటుకు సంబంధించినటువంటి రక్తపు మరకల్ని ఏ విధంగా ఆ రోజున తుడిచేశారో, వీళ్ళ అవినీతి పాపాలను కూడా ఇవాళ ఇటువంటి ఫైళ్ళని దహనం చేసి తుడిచివేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందుకనే ఇవన్నీ కూడా ఈ రోజున ప్రజల ముందుంచి ఎలక్షన్ కమిషన్ దగ్గర కూడా ఫిర్యాదు చేసి వాళ్ళను కూడా అప్రమత్తం అవ్వాలని కోరుతున్నాం. Thank you.
ఎక్కడన్నా వీటిని తగలబెడతారు సార్? ఎక్కడ ఎక్కడ తగలబెట్టిన దాఖలాలు ఎక్కడా లేదు. ఏదైనా ఉంటే స్టోర్ రూమ్లో పడేసుకుంటారు. ఇంకోటి, ఆ కేసు ఇంకా డిస్క్లోజ్ కూడా అవ్వలేదు. అంటే మోస్ట్ వివిఐపి కేసు అది, స్టేట్లోనే మోస్ట్ ఇంపార్టెంట్ కేసు అది. ఆ కేసు సంబంధించి కూడా దాదాపు ఐదారు నెలలు అయింది. దానికి సంబంధించి పెట్టుకుంటే స్టోర్ రూమ్లో పెడతారు కానీ లేదా ఎక్కడ పెట్టుకోవాలి. మరి తగలేయడం అనేది ఎలా?
అసలు ఏ మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఏ కేసుకు సంబంధించినటువంటి ఏ డాక్యుమెంట్ అయినా అసలు తగలబెట్టాల్సిన అవసరం దేనికి వస్తుందండి?
మీరు అన్నట్టు కేసుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని చాలా భద్రంగా, అది కూడా ప్రస్తుతం కోర్టులో నడుస్తున్నటువంటి కేసుకు సంబంధించి ప్రతి డాక్యుమెంట్ కూడా చాలా భద్రంగా వాళ్ళు దాన్ని భద్రపరచాలి. ఆ రకంగా కాకుండా మేము బయటికి తీసుకొచ్చి తగలబెట్టేస్తాం, అవేదో ప్రింటర్లు ఇరుక్కుపోయాయని చెప్పి కథలు చెప్తే ఎవడు నమ్ముతాడండి? ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఎందుకు తెరలేపారంటే వాళ్ళు పెట్టినటువంటి తప్పుడు కేసులు ఏవైతే ఉన్నాయో దానిలో వీళ్ళు చేసినటువంటి ఆరోపణలని రుజువు చేసుకోవటం కోసం కొన్ని ఫేక్ డాక్యుమెంట్స్ని సృష్టించారు. ఆ ఫేక్ డాక్యుమెంట్స్ కనుక రేపు బయటపడితే న్యాయస్థానాల్లో ఇవాళ వీళ్ళకి శిక్ష పడేటటువంటి పరిస్థితి ఉత్పన్నం అవుతుంది. కాబట్టి అటువంటి ఫేక్ డాక్యుమెంట్లన్నింటినీ కూడా ఇవాళ రూపుమాపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వాటి అటువంటి వాటినన్నింటినీ కూడా దానం చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళు దేనికైనా ఆరితేరిపోయారు కదా సార్. ఫోర్జరీ సంతకాలు పెడతారు, ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టిస్తారు. ఈ ప్రభుత్వమే పెద్ద ఫేక్ ప్రభుత్వం. కాబట్టి వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. అటువంటి పనే వాళ్ళు చేశారు.
ఎప్పుడు ఫిర్యాదు చేస్తున్నారు సార్ ఈసీ?
ఇప్పుడు నాలుగు గంటలకి ఎన్నికల కమిషన్ దగ్గరికి మా పార్టీ సీనియర్ నాయకులు మేమందరం కూడా వెళ్తూ ఉన్నాం. వర్లరామయ్య గారు, దేవినేని ఉమామహేశ్వరరావు, మేమందరం కూడా మీనా గారు, ముఖేష్ కుమార్ గారు, మీనా మీనా గారికి ఇప్పుడు నాలుగు గంటలు నాలుగు నుంచి ఐదు మధ్య ఈ అంశం మీద కూడా ఫిర్యాదు ఇవ్వబోతున్నాం. Thank you.